మరొక తూర్పు ఇంటి అయితే మనకు అమ్మకానికి అయితే వచ్చిందండి. Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈ రోజు వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్లు కట్టించిన ఈస్ట్ ఫేస్ ఇంట్లో అయితే అమ్మకానికి అయితే వచ్చింది. House వచ్చేసి మనకి 18x40 అయితే రావడం జరుగుతుందండి. ఇది మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము జరుగుతుంది. ఇంటి వివరాలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. మన పార్కింగ్ ఏరియా వస్తుందండి. హౌస్లోకి ఎంటర్ అవుతుంది మనకి పార్కింగ్ ఏరియా అయితే సంపు అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే బేసిన్ అయితే ఇచ్చారండి. అలాగే పార్కింగ్ ఏరియాలో సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ అయితే ఇచ్చారు. విత్ లైన్ పాటు రావడం జరుగుతుంది. ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ చూసుకున్నాను. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్ మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. హౌస్ ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుందండి. ఆ ఏరియాలో చూసుకోవచ్చు మనకి కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఆ ఏరియాలో సీలింగ్ చూసుకోవచ్చు మనకి పిఓపి అయితే ఇచ్చారు. విత్ లైన్ పాటు రావడం జరుగుతుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. విత్ సెల్ఫ్తో పాటు ఉంది. విండోస్ కోసం కిటికీస్ అయితే ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్ కిటికీ అయితే రావడం జరుగుతుంది. కిచెన్ ఏరియాలో వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ అయితే ఇచ్చారు. అలాగే వాల్స్ చూసుకోవచ్చు మనకి టైల్స్ అయితే ఇచ్చారండి. కిచెన్ ఏరియాలో మన పూజ మందిరం కూడా ఉంటుంది. విండోస్ కోసం మనకి స్లైడింగ్ డోర్ కిటికీస్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి హాల్ ఏరియా చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. ఈ house వచ్చేసి మనకి 2 BHK రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ వాల్స్కి వచ్చేసి మనకి డిజైన్ అయితే తీసుకున్నారండి. బెడ్రూమ్ లోపల వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి బాత్రూమ్ అయితే ఉంటుంది. బాత్రూమ్ లోపల చూసుకున్నట్టయితే మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుందండి. విత్ షవర్తో పాటు వస్తుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారు. చూసుకోవచ్చు, ఇదంతా మనకి వాషింగ్ ఏరియా వస్తుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 47 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సివిల్ని బట్టి అయితే మనకి 80% వరకు అయితే లోన్ అయితే వస్తుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. పైన పిఓపి ఇచ్చారండి, విత్ ల్యాండ్తో పాటు రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్ కూడా చూసుకోవచ్చు బెడ్రూమ్లో. ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఈ ఇల్లు మనకు వచ్చేసి బెంగళూరు హైవేకి అథినా స్కూల్ దగ్గర అయితే రావడం జరుగుతుందండి. మనకి ఈస్ట్ ఫేస్ house అండి ఇది. ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా Available ఉందండి. పైన వచ్చేసి మనకి ట్యాంక్ కూడా ఇచ్చారు. అలా పార్కింగ్ ఏరియాలో మనకి సంపు కూడా ఉంటుంది. ఇంటి లొకేషన్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుందండి. మనకి house టెర్రస్ పైన చూస్తే మనకి లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. చుట్టూ హౌసెస్ ఉంటాయండి. మనకి house సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe.